మన మధ్యలో ఇంకో గ్రేట్ మాస్టర్ ఉన్నారు, Gudakesha master Prabodh. Let's ask him to give his message to all of us.
Thank you very much. చాలా చాలా సంతోషంగా ఉంది. మరి ఎన్నో బుద్ధుడి కాన్సెప్ట్స్ కూడా మరి చెప్పారు. తక్కువ టైంలో ఎంత బెస్ట్గా చెప్పాలో అంత బెస్ట్గా ఇచ్చారు. Heartfully appreciations. So friends, మరి బుద్ధుడి గురించి చెప్తున్నప్పుడు నాకు ఒక స్టోరీ గుర్తుకొస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఈ స్టోరీ కొత్త వాళ్ళకి కాకుండా కొంచెం మాస్టర్స్కి, ధ్యాన మార్గంలో ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అనమాట. ఓకే, అంటే బుద్ధుడు తను ఎటువంటి కర్మ చేస్తే మరి ఎటువంటి ఫలితాలు వస్తాయి అనుకుంటూ తెలుసుకోవాలి, కర్మ సిద్ధాంతం ఉంది అనేది చెప్తూ దాని లోపల ఏంటంటే తన గత 500 జన్మలు, తను 600కు పైగా ఒక జన్మలు తన జన్మలు చెప్పారనమాట. చెప్పడం వల్ల ఏంటంటే ఆ జన్మల నుంచి తను చేసిన మంచి పనులు ఏంటి, దానివల్ల అంటే ఇప్పుడు ఇంత గొప్ప సమ్మా సంబుద్ధుడుగా ఎందుకు అయ్యారు అంటే అవడానికి చివరి జన్మల్లో తను చేసిన పనులు వల్ల కూడా ఇక్కడ దాకా వచ్చాము అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్గా ఉంటుంది. కొన్ని కొన్ని కథలు చెప్పారు. అందులో ఒకటి జాతక కథలు అంటారు అనమాట దాన్నే, అంటే తన గత జన్మ కథలు అనమాట. అందులోపల ఏంటంటే బుద్ధుడు ఒకనొక జన్మలో ఉన్నప్పుడు తను మరి సంసార జీవితంలో ఉన్నారు, మ్యారేజ్ చేసుకుని పిల్లలు సెటిల్ అయిపోయారు, వానప్రస్థాశ్రమం కొన్ని రోజులు సమాజానికి హెల్ప్ చేయడం ఉన్నారు. తర్వాత సన్యాసం తీసుకుందాం అనుకున్నారు అనమాట. అనుకుని వాళ్ళ భార్యతో చెప్పారు, మరి నేను ఇలా సన్యాసాశ్రమం తీసుకుందాం అనుకుంటున్నాను, అన్ని దేశమంతా తిరుగుతూ ధ్యానం చేస్తూ ఒక చోట అంటే సన్యాస ధర్మంలో అంటే ఉన్న చోట 3 రోజుల కన్నా ఎక్కువ ఉండకూడదు అనమాట. అలా ఎన్నెన్నో రూల్స్ ఉంటాయి, ఎన్నో వందలాది రూల్స్ ఉంటాయి దానిలో కూడా. అవన్నీ పాటించుకుంటూ నేను వెళ్తాను అంటే తను అంటే నేను కూడా వస్తాను అండి అంటే చాలా కష్టం కదా అంటే, నేను మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడే వస్తాను, నేను కూడా పాటిస్తాను అన్ని కూడా, నేను కూడా సన్యాసం తీసుకుని పాటిస్తాను. ఇద్దరు అలా వెళ్తూ భారతదేశం అంతా వెళ్తూ తిరుగుతూ మెడిటేషన్ చేస్తూ అక్కడ ఉన్న వాళ్ళకి తనకు తెలిసింది చెప్తూ నేర్చుకుంటూ అలా తిరుగుతున్నాను అనమాట. వెళ్తున్న క్రమంలో ఒకసారి అడవిలో ఉన్నప్పుడు ఆవిడ మరి బుద్ధుని చినిగిపోయిన బట్టలు ఉంటే కుడుతుంది అనమాట. అటువైపుగా ఆ అడవిలో వేటకు వెళ్తున్న రాజు చూస్తాడు. చూసారు, ఇంత అందమైన ఆమె ఇక్కడ అడవిలో ఆయన దగ్గర అంత కష్టాలు పడడం ఎందుకో నాకు కంఫర్టబుల్గా అనిపించలేదు. ఈమె ఇంత అందంగా ఉంది ఉంటే ఈమె రాణివాసంలో ఉండాలి, ఉద్యానవనంలో ఉండాలి, రాజు దగ్గర ఉంటేనే చాలా మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈమె ఇంత సుకుమారమైన అందము, ఇంత చక్కటి అందమైన అమ్మాయి ఈ అడవిలో ఎందుకు ఇంత కష్టాలు పడుతుంది, సరే ఈమెను తీసుకెళ్ళిపోదాం అనుకుంటాడు. కాకపోతే తీసుకెళ్లే ముందు ఏంటి, అక్కడ ధ్యానం చేస్తున్నారు కదా బుద్ధుడు గత జన్మలో, అతన్ని ఫస్ట్ టెస్ట్ చేయాలి, అతని దగ్గర నిజంగా తపోశక్తి ఉందా లేదా. తపోశక్తి ఉందనుకోండి ఆయన శాపం పెడతాడు, మరి మనకు అనవసరం నష్టం ఉంటుంది. తపోశక్తి ఉందా లేదా ఎలా టెస్ట్ చేయాలి? కోపం ఉన్న వాళ్ళకి తపోశక్తి ఉంటుందా? ఉండదు కదా. కోపంతో ఏదో ఎప్పుడు అంటూ ఉంటారు, ఖర్చు చేస్తూ ఉంటారు కదా. సరే టెస్ట్ చేద్దామని వెళ్ళి అడుగుతారు అనమాట. ఏమంటే మీకు ఎవరైనా ఒక శత్రువు ఉంటే మీరేం చేస్తారు అని అడుగుతారు. శత్రువుని చంపే వరకు నేను నిద్రపోను అని చెప్పేస్తాడు బుద్ధుడు. ఆ జన్మలో క్లియర్గా చెప్పేసి చంపే వరకు నేను నిద్రపోను అని వెంటనే రాజుకు సంతోషం అనిపిస్తుంది. ఇతను ఏముందిలే, శత్రువుని చంపే వరకు నిద్రపోను అంటే అంత కోపం ఏంటి మరి, అయితే తపోశక్తి లేదనమాట అనేసి సైనికులు చెప్తారు. పట్టుకొచ్చేసానా పట్టుకుంటే గట్టిగా తీసుకుని వెళ్ళిపోతాడు. గుంజు ఫస్ట్ వద్దు వద్దు అంటున్నా ఫోర్స్ఫుల్గా తీసుకెళ్ళిపోతుంటారు అన్నమాట. తీసుకెళ్ళిపోయిన తర్వాత అలా ఒక 1 కిలోమీటర్ వెళ్తారు, హాఫ్ కిలోమీటర్ 1 కిలోమీటర్ వెళ్ళిన తర్వాత అనుకుంటాను ఇదేంటబ్బా ఒక రెస్పాన్స్ ఏదో తేడా ఉంది, రెస్పాన్స్ రావట్లేదు ఏంటి, ఆయన అలానే కూర్చుని మెడిటేషన్లో కూర్చుని కదలట్లేదు ఏంటి, మామూలుగా వచ్చి గొడవ చేస్తాడేమో, ఎందుకంటే శత్రువుని చంపేవాడు నిద్రపోని చెప్పాడు కదా, కానీ ఎందుకు అది లేవట్లేదు, అలానే కూర్చున్నాడు, ఎంతో గొడవ చేస్తే సైనికులతో ఆపి కొట్టించి ఏదో చేసి సర్ది చెప్పాల్సి వస్తుందేమో అనుకున్నా, కానీ అసలు ఏంటి అసలు లేవట్లేదు ఏంటి అంటే నైట్ పూట వచ్చి అటాక్ చేస్తా ఏమనుకుంటున్నా అసలు అనేసి అసలు కనుక్కుందాం అనేసి వచ్చేసి మళ్ళీ బ్యాక్ వస్తారు. బ్యాక్ వచ్చి అడుగుతారు అనమాట, ఏంటని ఇంత మీరు అన్నారు శత్రువుని చంపేవారు నిద్రపోనాక మీరు ఎలా కంటిన్యూస్గా మీరు ధ్యానమే చేస్తూ మా వెనకాల పడకుండా, అంటే నైట్ వచ్చి అటాక్, నైట్ నిద్రపోకుండా వచ్చి మమ్మల్ని మా పైన అటాక్ చేస్తారని అడుగుతామండి. అంటే కాదండి అప్పుడే చంపేశాక మీరు అలా మా తను తీసుకెళ్ళిపోతున్నారు, తీసుకెళ్ళిపోయేటప్పుడు నాకు వెంటనే కోపం వచ్చింది. తన కోపమే తన శత్రువు కదా, శత్రువుని అప్పటికప్పుడే ఒక్కటే సెకండ్ చంపేశాను, చంపేస్తేనే ధ్యానంలో కూర్చోగలిగాను కదా అని చెప్తాను. చెప్పగానే ఆయన బాబు ఈయనకి అసలు మామూలు తపోశక్తి కాదు, అసలు కోపమే లేదు, కోపాన్ని జయించాడంటే ఈయన తప్పు ఏదో శాపం పెట్టి ఏదో చేయడం కాదు, ఈయన ఇంత ఇలాంటి గొప్ప వాళ్ళు ఉంటే ప్రకృతే, చుట్టుపక్కల ప్రకృతి కర్మ సిద్ధాంతాలన్నీ ఎన్నో పెద్ద పెద్ద లెక్కలు వేసేసి చాలా అటాక్ చేస్తుంది, ఇలాంటి వాళ్ళతో పెట్టుకోవద్దని వెంటనే క్షమించండి అనేసి చెప్తానన్నమాట. ఇక్కడి నుంచి నేను నేర్చుకున్నది ఏంటంటే నా జీవితంలో అప్పటి నుంచి కూడా ఎప్పుడైనా నా కోపం వస్తే ఫస్ట్ కోపాన్ని కొంచెం రిలాక్స్ చేసిన తర్వాత ఏమన్నా మాట్లాడతా, అప్పుడు నేను మాట్లాడను అనమాట. కోపంలో ఉన్నప్పుడు మాట్లాడడం అనేది ఫస్ట్ కోపాన్ని మనం ఏం చేయాలి, కంప్లీట్గా బ్యాలెన్స్ చేసేయాలి. అది కోపాన్ని చంపేయాలి మనం, క్లియర్గా మొహమాటం లేకుండా చంపేయాలి. అంటే చంపేయాలంటే అఫ్కోర్స్ సపరేషన్ లేకుండా మనం ధ్యాన స్థితిలో కనెక్ట్ అవుతే సపరేషన్ కాదనమాట, దాన్ని డైవర్ట్ చేయడం అలా కాదు. మనం ధ్యాన స్థితిలో ఏకత్వ స్థితిలో కనెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా అది క్లియర్ అయిపోద్ది, రిజాల్వ్ అయిపోద్ది. అలా అయిపోయిన తర్వాత ఏమన్నా మాట్లాడడం అనమాట. ఎగ్జాంపుల్ చెప్తాను. ఆటో వాళ్ళు ఎప్పుడైనా వెళ్తుంటే ఆటోలో ఎప్పుడైనా వాళ్ళు సిగరెట్ తాగుతుంటారు, తాగుతుంటే నాకు వెంటనే కోపం వచ్చేసి ఇదేంటి passive smoking is injurious to health కదా అనేది మనం శివప్రసాద్ గారు వచ్చారు, క్లాప్స్. సో ఆ విధంగా అనిపించేది అన్నమాట. వెంటనే అనిపించేసి ఆయన ఆటోని గట్టిగా అనేసేవాడిని, ఏంటి బాబు ఆటోలో సిగరెట్ ఏంటి అని అనగానే అతను సారీ సార్ అని చెప్పేసి, ఎవరు సారీ చెప్పిన వాళ్ళే కానీ ఎవరు కూడా మళ్ళీ ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళు లేరు. అలా ఉండేది ఇదివరకు. కాకపోతే ఏంటి, ఇప్పుడు మనం ఈ స్టోరీ చదివాం కదా, కొంచెం ఇంప్రూవ్మెంట్ అవ్వాలా వద్దా? సో ప్రతిసారి చెప్తానమాట ఏంటంటే, అసలు ప్రతిసారి కూడా హార్ట్ఫుల్ అప్రిషియేషన్. సార్ ఏం చెప్తారంటే, జ్ఞానం తెలిస్తే, అదే విషయ పరిజ్ఞానం తెలిసిన తర్వాత ఆచరణలో లేని విషయ పరిజ్ఞానం ముఖతః తెలియనట్టే అని చెప్పారనమాట. తెలిసినా కానీ ఆచరణ లేకపోతే ఏంటి, తెలియనట్టే కదా, దానివల్ల లాభం ఏంటి, వేస్ట్, అది ఆ జన్మకు వేస్ట్ అంతే. ఉపయోగించకపోతే ఉపయోగించాలి కదా. వివేకానంద కూడా ఏంటంటే, ఎన్ని టన్నుల పుస్తకాల నాలెడ్జ్ ఉన్నది కాదు, ఒక్క గ్రాము ఆచరణ ఉందా అది గొప్పది అని చెప్పారు కదా. అది అనమాట మనది. అయితే సరే ఏంటి మన ఆటోవాడు తోటి మనము నెక్స్ట్ టైం ఏంటి, ఎవరైనా సిగరెట్ తాగుతుంటే ఫస్ట్ ఏం చేయాలి, మనం కోపం ఫస్ట్ బ్యాలెన్స్ చేసుకుని తర్వాత వాడికి చెప్పాలా వద్దా తర్వాత సంగతి. ఫస్ట్ టైం మన పైన మనం వర్క్ చేయాలి కదా. వాడికి ఎలా అయితే మనం సిగరెట్ తాగుతుంటే ఇంజూరియస్ టు హెల్త్, తన కోపం తన శత్రువు, మన పాపాలే మన రోగాలు అంటే నమ్మినా నమ్మకున్నా మీ కోపాలే మీ రోగాలు అంటే ఎంతమంది నమ్ముతారు, అగ్రి చేస్తారు కదా, మన కోపాలే మన రోగాలు కదా. సో వెంటనే అంటే నేను కొంచెం ఓకే అబ్జర్వ్ చేస్తూ, బ్రెత్ని అబ్జర్వ్ చేస్తూ కొంచెం శాంతంగా అయిన తర్వాత, సాల్వ్ అయిన తర్వాత అప్పుడు చాలా ప్రేమగా చాలా ఆటోమేటిక్గా చక్కగా న్యాచురల్గా వస్తుంది, బ్రదర్ కొంచెం సిగరెట్ ఆపేస్తారా అని చెప్పాను, లేకపోతే ఇలా తాగితే కస్టమర్స్ కూడా ఏదో నిదానంగా చెప్పొచ్చు అనమాట. చెప్తే వాళ్ళు ఓకే సార్ అని, ఇంకా వాళ్ళు కూడా ఇంకా ప్రేమగా సారీ సార్ అని చెప్పడం, అలా చూడడం జరిగిందన్నమాట. అంటే లైఫ్ లోపల మనము ప్రతి చిన్న విషయాన్ని కూడా, కోపం అనేది చాలా ఇంపార్టెంట్ ఎమోషన్. ఓకే, నేను ఇది నేర్చుకున్నాను అనమాట. ఏ విధంగా అంటే కోపం లోపల ఏదో అనేయడము, మన లోపల అనీజీనెస్తో అనే వల్ల అనీజీనెస్ వెళ్తూ ఉంటుంది కదా, అనీజీనెస్సే వెళ్తూ ఉంటుంది అనేది గమనించుకుని అలా నేర్చుకున్నాను ఫ్రెండ్స్. ఆ విధంగా బుద్ధుడు జీవితంలో వందల వేల ఎగ్జాంపుల్స్ ద్వారా ఆయన చెప్పడం అనేది హార్ట్ఫుల్గా అప్రిషియేట్ చేద్దాం మళ్ళీ ఒకసారి. తర్వాత మరి బుద్ధుడు చనిపోయిన తర్వాత కూడా, అంటే బాడీ వేకేట్ చేసిన తర్వాత కూడా మరి ఆనందుడు మరి ఎంతోమంది ఎన్నో ఆయన జీవితం గురించి ఎన్నో రాశారన్నమాట. అందులోపల రాసిన దానిలో ఒక ఫార్ములా అంటే, బుద్ధుడు ఎంతసేపు నిద్రపోయేవారు ఎంతమంది తెలుసు? హ్యాండ్ రైజ్ చేయండి. బుద్ధుడు పొద్దున 3 నుంచి 4 వరకు మాత్రమే, ఒక గంట మాత్రమే నిద్రపోయేవారు అన్నమాట. అది కూడా ఇలా చేయి మీద కొంచెం అవేర్నెస్తో నిద్రపోయేవారంట. ఆ నిద్రపోయే సమయంలో ఒకసారి ఒక శిష్యుడు వచ్చారనమాట. వచ్చి కుటీరంలో నిద్రపోతున్నారు కదా, వచ్చి అరే డోర్ వేసింది అంటే నిద్రపోతుండొచ్చు అనేసి మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోయారు అనమాట. వెళ్ళిపోయేసరికి బుద్ధుడు నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి ఆయన శిష్యుని పిలిచి, నాయన నువ్వు నిన్న మార్నింగ్ ఆ టైంలో నేను నిద్రపోతున్న సమయంలో వచ్చావు కదా, నీ క్వశ్చన్ ఏంటో అడుగు అని అడుగుతాను. అదేంటండి, నేను వచ్చాను మీకు ఎలా తెలుసు, ప్లస్ నేను క్వశ్చన్ అడుగుదామని వచ్చాను, ఈ రెండు ఎలా తెలుసు అని నువ్వు నడిచే స్టైల్ బట్టి నువ్వే అని గుర్తుపట్టాను. నువ్వు నడిచే స్టైల్లో మధ్యలో ఒకసారి ఆగి ఆగి అంటే ఆగి మళ్ళీ దాన్ని బట్టి ఆ గ్యాప్ని బట్టి అర్థమైంది అంటే నువ్వు క్వశ్చన్తో వచ్చావు, మళ్ళీ ఎందుకులే డిస్టర్బ్ చేయడం వెళ్ళిపోయావు అని అన్నీ అర్థమైపోయాయని చెప్తావు. అంటే అంత అవేర్నెస్తో నిద్రపోతున్నాను అనమాట. అవేర్నెస్తో నిద్రపోవడానికి ఒకసారి క్లాప్స్ కొడతాం. అయితే ఇక్కడ ఏంటంటే నేను గుడాకేశ అంటే గుడాక అంటే ఏంటి, నిద్ర, ఈశ అంటే మాస్టరీ. మరి ఈ గుడాకేశ అనేది నేను అంటే రాత్రుల్లో మెడిటేషన్ చేయడం నేను ప్రాక్టీస్ చేశాను అనమాట. ప్రాక్టీస్ చేసిన తర్వాత 2011లో పత్రి సార్ దీనికి ఈ రాత్రిపూట అంతా ధ్యానం చేయడం అనే విద్య పేరు గుడాకేశ అని ఈ విద్య నేర్పించుకొని ఆయన 2011లో సార్ అనౌన్స్ చేశారు. నేమింగ్ చేశాము గుడాకేశ అని. Claps to Patri sir for naming that Gudakesha. ఇందులో ఏంటంటే మన హిందూయిజంలో కూడా తురియ స్థితి అంటే నాలుగో స్థితి అని చెప్పారనమాట. ఆ నాలుగోది ఏంటి అంటే ముఖ్యంగా ఈ గాఢ నిద్రలో ఎరుక ఉండడం ఎప్పుడైతే వస్తుందో, ఎవరికైతే దాన్ని పట్టుకుంటారో వాళ్ళు ఆ ఆనంద స్థితిని, బ్రహ్మానంద స్థితిని పొందుతారు అనమాట. ఆ పొందిన తర్వాత ఏమవుతుందంటే ఆ ఎంత ఎక్కడ ఆనందం ఉంది మన లోపల, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంత ఆనందం ఉందా అని తెలుసుకున్న రోజు వాడు ఏమవుతుందంటే సంసారంలో మిగతా అన్నిటిపైన అటాచ్మెంట్స్ ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే అరే సంసారంలో ఎంతైతే నేను ఇల్లు కొనుక్కుంటే సంతోషం, పిల్లలు పుడితే ఆనందం, పెళ్లి చేసుకుంటే సంసారాలు కాపురం చేస్తుంటే ఒక సంతోషాలు, ఇవన్నీ సంతోషాలు అయితే వందల కోట్లు లక్షల కోట్లు ఉన్న అవన్నిటికన్నా కూడా ఇందులోపల నాకు వచ్చింది, నాకు ప్రాక్టికల్గా నేను పొందుతున్నాను. ఎవరికైనా మనిషి అంతా కంపారిజన్ ఉంటుంది కదా, మనసు అంతా కంపారిజన్ చేస్తాం కదా. ఎప్పుడైతే మన ఆనందం అనేది ఈ గాఢ నిద్రలో ఉంటుంది ఫ్రెండ్స్, ఎంత రిలాక్స్ అవుతుంటే అంత ఆనందం పెరుగుతూ ఉంటుంది. ఆ గాఢ నిద్ర పైన పట్టు సాధించి అందులో అవేర్నెస్ ఏవైతే మెయింటైన్ చేశారో వారికి ఇంకా సంసారం, వారికి లెక్చర్ అవసరం లేదు, ఇంకా థియరీ బుక్ పుస్తకాలు మోటివేషన్ అవసరం లేదు. ఒక్కసారి అనుభవిస్తే వాళ్ళు అదే ఆహా ఇందులో ఉందన్నమాట అని వెంటనే సంసార జీవితం అంతా కూడా బ్యాలెన్స్ చేసేసుకుంటారు ఈజీగా. ఇంకా ఎమోషన్స్ ఇంతకుముందు గురువు గారు చెప్పినట్టుగా ఆ ఐదారు ఇంద్రియాలు అటు పట్టుకుని ఇటు పట్టుకుని లాగుతూ ఉంటాయి అంటగా, అవి ఇంకా లాగవు, ఇంకా ఇంకేముంది <laughs> అయిపోయాము. ఇంకా ఎందుకు లాగవు, ఇంకా మనం అంతకన్నా పైన స్థితికి వెళ్ళిపోయాం అన్నమాట. మేఘాల కింద ఉన్నప్పుడే వర్షం యొక్క తాకిడి ఉంటుంది, మేఘాల పైకి వెళ్తే ఏముంది, ఒక ప్రశాంతత ఉంటుంది. గద్ద అలా ఉంటుంది కదా, గద్ద ఏం చేస్తుంది, అన్ని పక్షులు ఇబ్బంది వచ్చినప్పుడు అటు ఇటు పరిగెడుతుంటాయి, కానీ గద్ద మాత్రం మేఘాలు పైకి వెళ్తుంది. గద్ద మాస్టర్, గద్ద కూడా ఒక గురువు గారికి ఒక క్లాప్స్ కొడుతుంది. అంటే ఏంటంటే ఈ అద్భుతమైన ఆనంద స్థితి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన చేతిలో తెచ్చుకోవడము. ప్రతిసారి ఇదే చెప్పానమాట.
నిద్ర ఎవరికి వస్తుంది అంటే ఎవరైతే నిద్రాదేవత కనికరిస్తుందో నిద్రపోయి వెయిట్ చేస్తూ ఉంటారు అనమాట. మన సినిమా ఫైట్ మాస్టర్స్ రామలక్ష్మణ్ గారు మన దగ్గర మన కాంటాక్ట్ 2 months back. వాళ్ళకి నిద్ర సమస్య వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు, డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయుర్వేదిక్ డాక్టర్ 8ంటికి పడుకోండి అని చెప్పారు. 7:30కి 7ంటికి తినేసి 8ంటికి పడుకొని ట్రై చేస్తున్నారట. నైట్ 1, 2 అయినా ఎంత ట్రై చేసినా వాళ్ళు నిద్ర రావట్లేదు. పొద్దున పూట మళ్ళీ వర్క్ వెళ్తే సినిమా ఫీల్డ్ కదా, ఎంతో ఫోకస్ తక్కువ అయిపోయి నిద్ర రాకపోతే. అలాంటి ఉన్న వాళ్ళు మనం కలిసి జస్ట్ ఒక 2 టిప్స్ ఇచ్చామంతే. వాళ్ళకి నిద్ర అనేది కంప్లీట్గా వాళ్ళ జీవితంలో నిద్ర అంటే ఎక్కడికో మేము ఎక్కడో కష్టపడి ఎక్కడికో వెళ్ళాల్సి ఉన్నాం అనుకున్నాము, కానీ ఇప్పుడు నిద్ర మా వెంట పరిగెత్తుకుంటూ వస్తుంది అని చెప్పారన్నమాట. సో ఈ విధంగా ఈ విద్య ఉంది ఫ్రెండ్స్. మీ అందరికీ ఏంటంటే వాచెస్ పెట్టుకుని, అంటే ఏంటంటే డిజిటల్ వాచెస్ పెట్టుకుని దాని లోపల మన స్లీప్, డీప్ స్లీప్ రెండు చూడొచ్చు అనమాట, మనకు కనిపిస్తుంది. అలానే ఆ డీప్ స్లీప్ అనేది పెరుగుతుంటే పెరుగుతుంటే ఆనందం పెరుగుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఆరోగ్యం పెరుగుతుంది, మానసిక ప్రశాంతత వస్తుంది ఫస్ట్, రెండోది. మూడోది ఏంటంటే ఆత్మ లోపల ఆనందం అక్కడ పెరుగుతుంది అనమాట. చిన్నపిల్లలు ఎందుకు అప్పుడు ఆనందంగా ఉంటారు, ఎందుకు వాళ్ళు ఎన్లైటన్ స్లీప్లో ఎందుకు ఉంటారు అంటే వాళ్ళకి స్లీప్ అనేది ఉంటుంది. వాళ్ళు 18 అవర్స్ నిద్రపోతారు, 16 అవర్స్ అలా నిద్రపోతూ ఉంటారు బాగా. ఆ నిద్రలో కూడా క్వాలిటీ నిద్ర ఉంటుంది అనమాట. ఆ క్వాలిటీ డీప్ స్లీప్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా మనము సాధించవచ్చు. మళ్ళీ మన ప్రయత్నం ద్వారా, కొన్ని ట్రైనింగ్స్ ద్వారా, మైండ్ పైన పట్టు సాధించడం వల్ల ఇవన్నీ సాధించవచ్చు. ఆ టెక్నాలజీ ఒకటి ఉందన్నమాట. ఆ టెక్నాలజీ గుడాకేశ. అది నేను ఒక 20 years research తోటి మనం దాన్ని కనిపెట్టడం జరిగింది. దీన్ని ఇప్పుడు నేను PhD కూడా చేస్తున్నాను, డీప్ స్లీప్ ఎలా పెంచడం అనేది. యాక్చువల్గా సైంటిఫిక్గా చూస్తే ఇప్పటి వరకు ప్రపంచంలో డీప్ స్లీప్ పెంచడానికి టెక్నాలజీ, ప్రూవెన్ టెక్నాలజీ లేదండి ఇప్పటి వరకు. ఇక్కడ ఎవరికి సైన్స్ ఏ PhD వాళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. PhD అని అంటే, PhD అంటేనే అంటే నేను ప్రూవ్ చేస్తే ఒక టెక్నాలజీ ఎలా ప్రూవ్ చేస్తా అంటే ప్రపంచంలో ఎవరైనా అగ్రి చేయాలి, ఏ PhD వాళ్ళైనా అగ్రి చేయాలి, అలాంటి మెథడాలజీ ఉంటుంది, రీసెర్చ్ మెథడాలజీ అంటారు. అలా ప్రూవ్ చేయలేకపోయారు ఇప్పటి వరకు. కానీ నేను ఇప్పుడు ఈ ఇయర్ PhD చేస్తున్నాను, hopefully by the end of the year or next year ఇది ప్రూఫ్ అనేది వస్తుంది. అప్పటి నుంచి ప్రపంచం అందరూ కూడా ఈ టెక్నాలజీ అనేది నేర్చుకుంటారు, ధ్యానం అనే టెక్నాలజీ సైంటిఫిక్గా. ఎందుకంటే ధ్యానం చేస్తే డీప్ స్లీప్ పెరుగుతుందని ఇప్పటికే మేము ఆల్రెడీ మన దగ్గర గుడాకేశ వాళ్ళు స్లీప్ ట్రాకింగ్ అని గ్రూప్ పెడితే 270 మెంబర్స్ అందులో వాచెస్ యూస్ చేసేవాళ్ళు, డిజిటల్ వాచ్ యూస్ చేసేవాళ్ళు అందరూ కూడా స్లీప్ డేటా పెడుతున్నారు. పెడుతుంటే యాపిల్ వాచ్ వాళ్ళు అంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే యాపిల్ వాచ్ యూస్ చేస్తున్నారో వాళ్ళకి 49 నిమిషాలే డీప్ స్లీప్ ఉంటుంది యావరేజ్గా. కానీ మన గుడాకేశ వాళ్ళకి యావరేజ్గా గంటన్నర, 2 గంటలు, గంటన్నర డబల్, 2 గంటలు 3 గంటలు కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇవాళ కూడా ఒక మేడం మెసేజ్ చేశారంటే తనకి 3 గంటలు పైగా డీప్ స్లీప్ తీసుకున్నారు. అంటే కొంచెం మెడిటేషన్ ఎక్కువ చేశారు. చేసి ఆ మెడిటేషన్లో నార్మల్గా కాదు, నార్మల్ మెడిటేషన్ చేస్తే స్లీప్ వస్తుంది కొంచెం రిలాక్స్, ఇంకా డీప్గా చేస్తే డీపెస్ట్ మెడిటేషన్ ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్తే డీప్ స్లీప్ వస్తుంది అన్నమాట. అది పట్టు సాధించాలి, బాగా పెంచుకోవాలన్నమాట అది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇవన్నీ నేర్చుకోవాలి అందరూ కూడా.
Heartful appreciations to Gautam Buddha. ఈ టెక్నాలజీని మనకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఇంకా సైంటిఫిక్గా వస్తుంది కాబట్టి మన టెక్నాలజీ ఇంకా అంటే రీసెర్చ్ ఓరియంటెడ్గా మనం వెళ్ళొచ్చు అనమాట, సైంటిఫిక్గా వెళ్ళొచ్చు. డెల్టా వేవ్స్ అంటే డీప్ స్లీప్, సో గమ్మా వేవ్స్ వస్తాయి. మరి గురువుగారు చెప్పారు ఏంటంటే మైత్రి భావన, మెత్త భావన అంటారు. మైత్రి భావన మనలో వచ్చి చక్కటి పాజిటివ్ తరంగాన్ని విశ్వానికి అందరికీ పంచడం అన్నమాట. ఆ పంచడం లోపల వరల్డ్స్ హ్యాపీయెస్ట్ పర్సన్ ఎవరున్నారు తెలుసా మీకు? రిచర్డ్ అనే అతను అనమాట. ఓకే, అతను ఏంటంటే అతన్ని ఎలా చేశారు అంటే అతను అడిగారు అనమాట, మీకు ఇది హ్యాపీయెస్ట్ మూమెంట్ ఎలా వచ్చింది, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు. అతనికి అంటే ఫంక్షనల్ ఎంఆర్ఐ యూస్ చేస్తే అందులోపల ఆ టెస్ట్ లోపల అంటే ఒక ఏరియా, బ్రెయిన్లో ఏరియా ఉంది, ఎప్పుడైతే హ్యాపీనెస్ కెమికల్స్, హ్యాపీనెస్ యాక్టివిటీ చూపించే ఏరియా ఉంది. ఆ యాక్టివిటీలో ప్రపంచంలో ఉన్న వాళ్ళు ఎంతోమంది టెస్ట్ చేస్తే అందరికన్నా కూడా ఇతనికి చాలా రెట్లు ఎక్కువ ఉందన్నమాట యాక్టివిటీ, హ్యాపీనెస్ యాక్టివిటీ. ఎలా ఉంటుంది అంటే ఆయన చెప్పారంటే కంపాషన్ మెడిటేషన్ చెప్పారు, అంటే మైత్రి భావన. నేను ఆ టైంలో ప్రపంచం అందరూ బాగుండాలని చాలా పాజిటివ్ తరంగా రిలీజ్ చేస్తున్నాను. అయితే నా అండర్స్టాండింగ్ ప్రకారం అంటే ఈ డీప్ స్లీప్ అంటే చక్కగా రిలాక్స్ అవుతాం కదా, ఆ రిలాక్స్ అయిన తర్వాత శక్తి వస్తుంది, రిసీవ్ చేసుకుంటాం. ఆ శక్తిని మనం ఆ మైత్రి తరంగాలతో ఆనందంగా అందరూ బాగుండాలన్నప్పుడు ఆ శక్తి మన నుంచి బయటికి వెళ్తున్నప్పుడు మనకు ఒక ఆనందం కూడా వస్తుంది. మైత్రి భావన చేస్తూ మన లోపల ఒక ఆనంద తరంగాలు రిలీజ్ అవుతున్నాయి. అందుకే అతన్ని వరల్డ్స్ హ్యాపీయెస్ట్ మ్యాన్ అని చెప్పారు అనమాట. Okay, claps to that మైత్రి భావన మెడిటేషన్. బుద్ధుడు ఆ రోజు కనిపెట్టిన మెడిటేషన్ ఈ రోజు అతన్ని వరల్డ్స్ హ్యాపీయెస్ట్ పర్సన్గా రికగ్నైజ్ చేసింది. 2007 నుంచి 2000 ఇవాళ 24, 25 ఇన్ని సంవత్సరాలుగా ఆ రికార్డ్ని ఎవరు బ్రేక్ చేయలేదు. ఓకే, బట్ మనం చేయాలి, చేద్దామా? ప్రాక్టీస్ చేద్దాం, ట్రై చేద్దామా? మనం చేయాలి. ప్రపంచ ఆయన ఒక్కడే వెళ్ళారు, మనం అందరం కూడా ఒకరు కాదు 100 మంది తీసుకెళ్ళాలి మనం. ఇది హ్యాపీయెస్ట్ పర్సన్గా మనం మారాలి. మారినప్పుడే నిజంగా అవన్నీ మిగతా అరిషడ్ వర్గాలు అవన్నీ ఆటోమేటిక్గా బ్యాలెన్స్ అయిపోతున్నాయని నేను గమనించాను. నా ఎక్స్పీరియన్స్ అదండి. ఒక్కసారి ఆనందం నేను పొందిన తర్వాత నెక్స్ట్ ఎప్పుడు ఏ అటాచ్మెంట్స్, ఏ కోపం అన్నీ ఈజీగా మాస్టరీ వచ్చేసాయి. ప్రపంచంలో ఏది చూసినా అరే నేను పొందిన ఆనందం పై ఇవన్నీ ఎందుకు చిన్నవే కదా అని క్లారిటీ కంపారిజన్ అంతే వచ్చేసి అన్నీ బ్యాలెన్స్ అయిపోయాయి అనమాట. సో ఈ టెక్నాలజీ అందరికీ వెళ్ళాలని నేను తపన పడుతున్నాను. Thank you very much. Thank you.
Thank you. ఒకసారి ప్రబోధ్కి గట్టిగా క్లాప్స్ కొడదాం. ధ్యానం అనేది మనందరికీ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. రోజు ప్రాక్టీస్ చేయాలి, కంటిన్యూస్గా రెగ్యులర్ ప్రాక్టీస్ చేయాలి మెడిటేషన్.
So మనం పత్రిజీ చెప్పారు, ఎప్పుడన్నా చేయొచ్చు, ఎక్కడన్నా చేయొచ్చు అని చెప్పేసి మనకి పత్రిజీ చెప్పారు. సో మనం ఎక్కడన్నా చేస్తున్నాం, ఎప్పుడన్నా చేస్తున్నాం, అవునా కదా? ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు, ఎప్పుడు కూర్చోవాలనిపిస్తే అప్పుడు. So yes, thank you so much. నిజంగా Gudakesha team and Prabodh are doing wonderful work, wonderful work. He's going global now. Global దిశగా మన ధ్యానం, ఆనాపానసతి ధ్యానము ప్రబోధ్ ద్వారా మనకి ఇంకా ఇంకా విస్తరిస్తుంది. సో నిజంగా congratulations and thank you for the entire Gudakesha team. Thank you so much.